Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఉన్నారో వీరందరికీ కూడా కేంద్రీయ విద్యాలయ సంఘటన ద్వారా మనకు తొమ్మిది వేల పైచిలుకు పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే principal, vice principal, P G T, T G T, librarian, పీఆర్టీకి సంబంధించి వివిధ విభాగాల్లో భారీగా మనకు వేకెన్సీ సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి గత గతంలో మీకు వివరణ అయితే ఇచ్చాను. అయితే మనకు అప్పుడు సిలబస్ అనేది అందుబాటులో అయితే రాలేదు. ఇప్పుడు సిలబస్ అనేది అందుబాటులోకి వచ్చింది. దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు పరిశీలన చేయొచ్చు. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. పదమూడు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఈ యొక్క స్వీకరణ అనేది ఉండబోతుంది. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ యొక్క డిఎడ్ మరియు బీఎడ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ పోస్టులకి సంబంధించి వేకెన్సీస్ని చూడొచ్చు. వీళ్ళు గ్రూప్ ఏకి సంబంధించి వేకెన్సీస్ అనమాట. తర్వాత గ్రూప్ బికి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ సంబంధించి అంటే పీజీటీకి సంబంధించి వేకెన్సీస్ చూడొచ్చు. ఇక్కడ గ్రూప్ బికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇది. ఓకే, సో తర్వాత మనకు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీ టీజీటీకి సంబంధించి వేకెన్సీస్ ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు గ్రూప్ బికి సంబంధించి. ఓకేనా. తర్వాత మనకు librarian, primary teacher, primary teacher music సంబంధించి వేకెన్సీస్ కూడా ఎక్కువ మొత్తంలో అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రైమరీ టీచర్కి సంబంధించి ఐదు వేల మూడు వందల ఖాళీలు అయితే ఉండడంతో సో దయచేసి అభ్యర్థులు ఏపీ మరియు తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. మన డిఎడ్ బీఈడి వారికి కూడా ఈ యొక్క అవకాశం అనేది ఉంది. ఎన్సిటిఈ న్యూ గెజెట్ ప్రకారంగా ఇక మీద మనకు బీఈడి అభ్యర్థులు కూడా ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు, చూపిస్తున్నది కూడా. సో ఇక్కడ మీరు ముందుగా పరిశీలన చేసినట్లయితే ప్రిన్సిపల్ సంబంధించి ఇక్కడ మనకు ఎవరు ఏ అర్హతలు ఉండాలని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. పే స్కేల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, సో అకాడమిక్ చూడొచ్చు. ఇక్కడ మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ దగ్గర master degree from recognised university with at least forty five forty five percentage marks in aggregate అని చెప్పి ఇచ్చారు. తర్వాత B Ed or equivalent teaching degree, మీరు మాస్టర్ డిగ్రీ అనేది మనకు ఏదైనా యూనివర్సిటీ నుంచి నలభై శాతం మార్కులతో కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ అంతేకాకుండా బీఈడి లేదా దాని సరసమైన టీచింగ్ డిగ్రీ అయినా మీరు చేసి ఉండాలని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. ఇది ప్రిన్సిపల్కి సంబంధించి. ఇక్కడ మీరు ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ పరిశీలన చేయొచ్చు. సో ఎక్స్పీరియన్స్ అనేది మనకు వైస్ ప్రిన్సిపల్కి, పీజీటీకి, టీజీటీకి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేవి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, ఆ యొక్క పోస్టులకు మాత్రం మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. సో అది మీరు పరిశీలన చేయొచ్చు. ఓకే, సో తర్వాత మనకి ఏంటంటే ఖచ్చితంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మనకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. హిందీ మరియు ఇంగ్లీష్లో బోధించే అను బోధించగలిగేలా సామర్థ్యం కూడా ఉండాలి. ఓకే, సో తర్వాత మనకు వైస్ ప్రిన్సిపల్ సంబంధించి ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉండాలో వాళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఓకేనా.
ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే వివరణ అనేది ఎక్కువగా ఇచ్చినట్లయితే వీడియో చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది. తర్వాత పీజీటీకి సంబంధించి కూడా ఇక్కడ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూడవచ్చు. సో ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి మీరు చదువుకున్న వాటన్నిటికి సంబంధించి వేకెన్సీస్ అయితే భారీ ఎత్తున వీళ్ళైతే రిలీజ్ చేశారు. ఓకేనా? అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకు అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఇచ్చారు. Essential qualification for the post అని చెప్పి కూడా వీళ్ళైతే మెన్షన్ అనేది చేయడం జరిగింది. ఓకే, తర్వాత మనకు ఈ యొక్క పీజీటీకి సంబంధించి సబ్జెక్టుల వారీగా ఇక్కడ డీటెయిల్స్ అనేది ఇవ్వడం. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి ఇక్కడ పీజీటీ కంప్యూటర్ సైన్స్ సంబంధించి క్వాలిఫికేషన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చిన క్వాలిఫికేషన్లో మీరు ఏదో ఒక దానికి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీజీటీ కంప్యూటర్ సైన్స్ సంబంధించి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీకు అని ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు మొత్తంగా ఆ డేటా అనేది పరిశీలించండి. ఓకే, హిందీ మరియు ఇంగ్లీష్లో ఖచ్చితంగా మీరు టీచింగ్ చేసే సామర్థ్యం అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? తర్వాత మనకు టీజీటీకి సంబంధించి పోస్టులు మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. English, Hindi, social studies, science, Sanskrit, maths, physical and health education and art education, work experience సంబంధించి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. చాలా ఎక్కువగా మనకు శాలరీస్ అనేవి ఉంటాయి అనమాట. సో మీరు మీ యొక్క సత్తా అనేది ఇక్కడ చూపించేసి అయితే ఉంటుంది. సో బాగా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉండండి. ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. వీటికి సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ సంబంధించి ఈ పోస్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళైతే ఇచ్చారు. సో కింద మనకు సెకండ్ పాయింట్గా B Ed or equal degree with from a recognised university అని ఇవ్వడం అయితే జరిగింది. అండ్ అంతేకాకుండా సీటెట్ పేపర్ టూ కూడా వీళ్ళైతే క్వాలిఫై అవ్వాలని చెప్పి వీళ్ళైతే పాయింట్ అనేది మెన్షన్ అనేది చేశారు. ఓకే, ఓకేనా? సో నెక్స్ట్ మనం పరిశీలన చేద్దాం. సో ఇక్కడ మీకు టీజీటీకి సంబంధించి కూడా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ టీజీటీ సంబంధించి ఇక్కడ ఏవైతే క్వాలిఫికేషన్స్ అనేవి ఉండాలో వాటికి సంబంధించి డేటా ఇచ్చారు. టీజీటీ మ్యాథ్స్ సంబంధించి, టీజీటీ సైన్స్, ఇలా ప్రతిదానికి కూడా మనకు వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఓకే, తర్వాత మనకు లైబ్రరీ పోస్ట్కి సంబంధించి కూడా వీళ్ళైతే ఇక్కడ డేటా అనేది మెన్షన్ చేశారు. సో లైబ్రరీకి సంబంధించి కూడా ఇక్కడ మీ పే స్కేల్ అనేది చూడొచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉండాలో సో వాటికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మీ యొక్క పోస్టులకు అనుగుణంగా మీరు ఈ యొక్క క్వాలిఫికేషన్స్ అనేది చూసుకొని మీకు ఉందా లేదా ఆ యొక్క అర్హతని చూడండి. తర్వాత మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ప్రైమరీ టీచర్ సంబంధించి అంటే మనకు డిఈడి కానీ బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. యాభై ఐదు వేల సారీ ఐదు వేల రెండు వందల పోస్టులు అనేవి వీరికైతే ఉండడం అయితే జరిగింది. చాలా ఎక్కువ పోస్టులు అనేవి ఉన్నాయి. సో ఈసారి మనకు డిఈడి అభ్యర్థులకు అండ్ ఎన్సిటి న్యూ గెజెట్ ప్రకారంగా బీఈడి అభ్యర్థులు కూడా ఎస్జిటి పోస్టులకు అనేది అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. సో ఈ యొక్క ప్రైమరీ టీచర్ పోస్టులకి మీరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ సంబంధించి ఫుల్ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. ఓకేనా? తర్వాత మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ మనకు ఏవైతే మనకు ఏపీటెట్లో మనకు డీటెయిల్స్ ఉండేవో సేమ్ అదే ఉండింది. ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ఇప్పుడు ఇది కొత్తగా మనకు వచ్చిందనమాట. ఎన్సిటి న్యూ గెజెట్ని వీళ్ళైతే ఫాలో అవుతూ ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో సీటెట్ని కూడా క్వాలిఫై అయి ఉండాలి అని చెప్పి పాయింట్ మెన్షన్ చేశారు. హిందీ మరియు ఇంగ్లీష్లో బోధించే సామర్థ్యం అనేది ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సో తర్వాత ప్రైమరీ మ్యూజిక్ టీచర్ సంబంధించి కూడా వీళ్ళు ఇక్కడ డేటా అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇప్పటివరకు ఉన్న అర్హతల విషయం పైన వాళ్ళైతే క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. షెడ్యూల్ క్యాస్ట్ అంటే ఎస్సీఆర్ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ రిలాక్సేషన్గా ఇచ్చారు. తర్వాత అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి త్రీ ఇయర్స్ ఉంది. ఉమెన్స్కి మాత్రం except principal vice principal post తప్పించి మిగతా పోస్ట్ అన్నిటి కూడా టెన్ ఇయర్స్ అనేది మనకు ఏజ్ రిలాక్సేషన్గా వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఓకే, సో అండ్ అంతేకాకుండా ఇక్కడ మనం పరిశీలన చేయొచ్చు. ఇక్కడ మనకు ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పి మీకు డౌట్ అనేది రావచ్చు. మనకు దేశవ్యాప్తంగా ముప్పై ఆరు సిటీస్లో మనకు యొక్క ఎగ్జామ్ అనేది ఉంటుందంట. తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లో మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఓకే, ఆంధ్రప్రదేశ్ సంబంధించి విజయవాడలో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా, తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లోను, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇక్కడ విజయవాడలో కూడా మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో మనకు ఈ యొక్క రెండు ప్రాంతాలకి సంబంధించి వీళ్ళైతే ఎగ్జామ్ సెంటర్ అనేది కేటాయించారు. ఓకే, సో నెక్స్ట్ మనం పరిశీలిద్దాం. అంటే ఈ యొక్క ప్రిన్సిపల్ ఎగ్జామ్ సంబంధించి ప్రిన్సిపల్ పోస్ట్ సంబంధించి ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఎగ్జామ్ అయితే ఉంటుంది. క్వశ్చన్స్ అనేవి మల్టిపుల్ చాయిస్ చాయిస్లో ఉంటాయి. అండ్ అంతేకాకుండా జనరల్ ఇంగ్లీష్, జనరల్ హిందీ నుంచి మనకు టెన్ టెన్ క్వశ్చన్స్ అనేవి వస్తుంటాయి అనమాట. తర్వాత general knowledge and current affairs నుంచి, రీజనింగ్ ఎబిలిటీ నుంచి, కంప్యూటర్ లిటరసీ నుంచి కూడా క్వశ్చన్స్ అనేవి వస్తాయి. సైకాలజీ నుంచి కూడా ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ప్రిన్సిపల్ పోస్ట్కి వైస్ ప్రిన్సిపల్ పోస్ట్కి కూడా సేమ్ మనకు ఇది స్ట్రక్చర్ అనేది ఉంది. అంటే సేమ్ ఈ సిలబస్ అనేది ఇవి ఇచ్చారు. సో ఇవి ఇద్దరికి కూడా ఒకేలా ఉంది సిలబస్ అనేది. ఓకే, తర్వాత మనకు ఖచ్చితంగా ప్రతిదానికి కూడా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఓకేనా, సో అన్ని ఈ యొక్క principal, vice principal, T G T, P G T and అంతేకాకుండా ప్రైమరీ టీచర్ పోస్టులు ఉన్నాయి కదా, వీటన్నిటికి కూడా మనకు ఇంటర్వ్యూ అనేది ఉండడం అయితే జరుగుతుంది. మీకు కిందన మనకు ఈ యొక్క స్కోరింగ్స్ ఏవైనా ఉన్నాయి కదా, సో కింద మీరు పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ ఇంటర్వ్యూ అని చెప్పి మళ్ళీ సిక్స్టీ మార్క్స్ అని ఇచ్చారు కదా. ప్రతిదానికి కూడా ఇంటర్వ్యూ అనేది ఉంది. ముందు మీ సీటెట్ క్వాలిఫై ఉండి తర్వాత ఈ యొక్క ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో ఆ యొక్క ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. Eighty eighty five is to fifteen రేషియోలో మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో తర్వాత మనకు పీజీటీ టీచర్ సంబంధించి Hindi, English, history, geography, economics, biology, chemistry, physics, mathematics, commerce and computer science సంబంధించి డేటాని ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ఓకే, సో వీడియో అనేది చాలా లెంత్ అయితే అవుతుంది, ఎందుకంటే మనకు చాలా డేటా అనేది ఉంది. ప్రతిదానికి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను. మీ యొక్క అర్హతకు అనుగుణంగా మీరు ఇక్కడ పరిశీలన అయితే చేయండి. ఓకేనా, సో ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ఇక్కడ మనకు సబ్జెక్ట్ కాన్సర్ట్ అనే దానికి కేవీఎస్ వెబ్సైట్లో మనకు ఇవి సిలబస్ అనేది అందుబాటులో ఉంటుందంటే ఆ ఒక్క దానికి సంబంధించి మిగతా అన్నిటికి మాత్రం ఇక్కడ సిలబస్ అనేది వీళ్ళైతే మెన్షన్ చేశారు. ఓకే, సో నెక్స్ట్ మనం చూద్దాం. ఇక్కడ టీజీటీ పోస్ట్ సంబంధించి ఇచ్చారు. లైబ్రరీకి సంబంధించి కూడా వీళ్ళైతే డేటాని అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ మన లైబ్రరీకి సంబంధించి ఇక్కడ డేటా మీరు పరిశీలన చేయొచ్చు. సో ప్రతిదానికి కూడా మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఇక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా సిక్స్టీ మార్క్స్ అనేది మనకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇక్కడ మనం ప్రైమరీ టీచర్స్ సంబంధించి కూడా డేటా అనేది చూడొచ్చు. జనరల్ జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, జనరల్ హిందీ కూడా ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటాయి, రీజనింగ్ అబిలిటీ ఉంటుంది, కంప్యూటర్ లిటరసీ ఉంటుంది, పెడగాగి ఉంటుంది. ఓకే, సో పక్కన మనకు స్కోరింగ్ కూడా ఇచ్చారు. తర్వాత సబ్జెక్ట్ కాన్సర్ట్ అని చెప్పి the syllabus of subject concerned is available on K V S website. Kendriya Vidyalaya మనకు స్కూల్ కేవీఎస్ వెబ్సైట్లో మనకు ఈ యొక్క సబ్జెక్ట్ కాన్సర్ట్ అనే ఏదైతే సిలబస్ ఉందో దానికి సంబంధించి వీళ్ళైతే అందుబాటులో ఉంచారంట. సో అక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. అది మనకు ఎయిటీ ఎయిటీ మార్క్స్ అనేది ఉంటుంది. అండ్ అంతేకాకుండా తర్వాత మనకు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకే, సో ఆ యొక్క డేటా మీరు పూర్తిగా పరిశీలన చేయండి. ఓకే, తర్వాత మనకు ఇక్కడ అమౌంట్ ఫీజు ఎంత, మనం ఫీజు ఎంత తెలుసుకోవాలంటే ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ప్రిన్సిపల్కి సంబంధించి పోస్ట్కి పదిహేను వందలు, వైస్ ప్రిన్సిపల్ పదిహేను వందలు, పీజీటీ వెయ్యి, అంటే కేవలం మనకు ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ సంబంధించి పదిహేను వందలు ఉంటుంది. మిగతా అన్ని పోస్టులు కూడా థౌజండ్ రూపీస్ అనేది వీళ్ళైతే పెట్టడం అనేది జరిగింది. అయితే S C S T P H ex service men categories మాత్రం గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఫీజు ఎగ్జామ్స్ అనేది వీళ్ళైతే ఇస్తున్నట్లుగా వీళ్ళైతే ఇచ్చారు. ఓకేనా? సో ఫీజు ఎగ్జామ్స్ అని మాత్రం ఎస్సీ ఎస్టీ పిహెచ్ వారికి అయితే ఉంటుందన్నమాట. తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అనేది ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరిస్తారు. పదమూడో తారీఖున అంటే వచ్చే నెల పదమూడో తారీఖున క్లోజ్ అవుతుంది. రిటర్న్ ఎగ్జామ్ అంటే రాత పరీక్ష ఎప్పుడు ఉంటుంది అనేది మాత్రం వీళ్ళైతే మెన్షన్ చేయలేదు. కేవీఎస్ వెబ్సైట్లో ఇది మనకు అప్డేట్ చేస్తామని చెప్పి వీళ్ళైతే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఎగ్జామ్ డేట్ అనేది వీళ్ళైతే మెన్షన్ చేయలేదు కాబట్టి సిలబస్కి అనుగుణంగా మీరు బాగా చదువుతూ ఉండండి. ఓకేనా? సో జోన్స్ వారీగా పరిశీలన చేసినట్లయితే సౌత్ జోన్లో సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఎయిత్ ప్లేస్లో తెలంగాణ ఉంది, మంది సౌత్ జోన్. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ పీడిఎఫ్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చాను. సో ఆ యొక్క పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క సిలబస్కి అనుగుణంగా బాగా ప్రిపరేషన్ అయితే అవుతూ ఉండండి. So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మరింత సమాచారం అయితే తప్పకుండా మీకు అందిస్తాను. Thank you.